ఇప్పుడు 4000 ఎవరు చేశారు? ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు
మరి తెలుసుకోవాలి కదా నువ్వు. మీ ఇంటికి వచ్చి ఇస్తున్నాయి అమ్మాయి?
ఇస్తుంది.
ఇంత ఏం కమిషన్ తీసుకోవట్లేదు కదా?
ఆహా, ఏం లేదు.
ఆ? ఏం లేదు. అటు చూడు, మంచి ఫోటో దిగుందా? వచ్చిస్తుందా 6 గంటకల్లా? లేపు మరి ఇస్తుంది. మంచి అమ్మాయి. ఏం తగ్గించుకోవట్లే కదా? బాగా నవ్వు కూడా ఇట్లా నవ్వుతూ వస్తుందా? సంతోషం. పొద్దున పొద్దున నవ్వుతా ఇస్తే మంచిది. చంద్రబాబు నాయుడు గారు పంపించారు. ఆమె ఇంటి నుంచి ఇవ్వట్లేదు, నేను ఇవ్వట్లేదు, ఈయన ఇవ్వట్లేదు. మీ అన్న, అది మీ అన్న. ఏంటి ఎవరిస్తున్నారు ఇది 4000? మేం కాదు, చంద్రబాబు నాయుడు. గ్యాస్ బండ 3 వచ్చినాయి, పెన్షన్ పెంచాం, ఫ్రీ బస్ ఇచ్చాం, ఇంకెన్ని అడిగిన ప్రతి ఒక్క స్కీమ్ ఇచ్చాం.
సంతోషం సార్.
అలా ఆనందం. ఎందుకు? దేనికోసం ఇచ్చాం? ఈ ఆనందం కోసం.
ఆనందం కోసం సార్.
మీరు ఆనందంగా ఉండాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు మీ పెన్షన్ని పెంచడం, మీకు ఎన్నో స్కీమ్లు ఇచ్చారు మహిళలకైతే. మహిళలు.